నమస్తే Vishwanath గారు.
నమస్తే సార్.
నేను మీ వ్యవసాయ క్షేత్రంలోకి వచ్చినప్పుడు చూసింది ఏంటంటే ఒక వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి పెద్దది తీయించి ఉంచారు. అది ఏ ఉద్దేశంతో తీయించారు? అది
అదంటే మనకి కొంచెం వాటర్ ప్రాబ్లం అవుతుందండి. అంటే మనకు కొంచెం ఇసుక నేలలు, ఈ వాటర్ మన మోటార్ నుంచి వచ్చే వాటర్ తక్కువ వస్తుందండి. అది కలడానికి ఇష్టపడదు అనమాట, నీరు అలాగ ఇంకిపోతూ ఉంటుంది. దాంట్లో స్టోర్ చేసుకొని కొంచెం ఒకేసారి ఎక్కువ వదులుతామండి. ఆ వదలడం వల్ల అది భూమి అంతా వేగంగా కలుస్తుంటుంది అనమాట. అందుకోసమే నా పర్పస్గా దాన్ని చేశానండి, తయారు చేశాను.
మరి అంటే ఆ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ కాకుండా ఇంకొకటి చెరువు మాదిరిగా తీయించి ఉంది.
అవునండి.
ఏంటది అక్కడ దాన్ని ఎందుకు తీయించారు మరి?
అంటే మన వ్యవసాయంలో ఒక చిన్న చెరువు ఉంటే అంటే మంచిదని చెప్పేసి విజయరామ్ గారు మనకు, ఆయన ఒక ప్రకృతి వ్యవసాయం చేస్తుంటారండి.
ఓకే.
ఆయన చెప్పారనమాట, మనకి ఏదైనా అంటే ఇప్పుడు సడన్ గా మోటార్ పని చేయలేదు అనుకోండి, దీని వాటర్ వాడుతుంటామండి. అలాగే మన ఇంటి అవసరాలకి చేపలు గట్ట పెంచుకుంటాము. నెక్స్ట్ పశువులకు నీరు, ఇవన్నీ రకాలుగా. నెక్స్ట్ మన చుట్టూ కొబ్బరి మొక్కలు వేసుకున్నామండి.
ఆ చెరువు చుట్టూరా కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి.
అవునండి.
ఇంకా ఎక్కడెక్కడ వేసారు కొబ్బరి చెట్లు?
కొబ్బరి చెట్లు మన బార్డర్లో కూడా వేసామండి. గొట్టల మీద కూడా, 2 గొట్టల మీద కూడా వేసాను.
ఆ కొబ్బరి వయసు ఎంత అండి ఇప్పుడు అక్కడ చెరువు చుట్టూరా నాటారు కదా?
చెట్టు అవి ఒక 3 సంవత్సరాలు అండి. 3 సంవత్సరాలు అయింది సార్.
అంటే ఇది షార్ట్ టర్మ్ లో వచ్చే వెరైటీయా లేదంటే కొంత టైం తీసుకుంటుందా మీకు కాపు రావడానికి?
ఇది ఇప్పుడు స్టార్ట్ అయిందండి, ఆల్రెడీ అక్కడక్కడ స్టార్ట్ అయినాయి.
పిందెలు.
మనకి మన 5 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తుందండి.
అలానే ఇక్కడ మీరు ఇంతకుముందు చెప్పారు కదా, ఇక్కడ ఒక చెరువు తీయించారు. ఇవి ఏ కొలతలతో ఉన్నాయి?
ఇది ఉపాధి హామీ పథకంలో తవ్వించామండి.
ఇది స్టోరేజా చెరువు?
చెరువు అండి. ఇదేమో 40 80,
డెప్త్ ఎంత తీయించారు?
డెప్త్ 6 అడుగులండి. ఇది దీంట్లో నేను చేపలు పెంచుతుంటానండి. పైన ఉన్న మా స్టోరేజ్ ట్యాంక్ ఏమో ఓన్లీ వాటర్ స్టోరేజ్ చేసి, ఆయన ఏం చెప్పారంటే ఒక రైతు మా ఆయనకి నూతులు ఉన్నాయంట. ఈ నూతుల్లో ఆ నూతి పక్కనే గడ్డి వేసుకున్నారండి పశువులకి. ఈ ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఏంటంటే పేడ మూత్రం తీసుకెళ్ళిపోతారు ట్రాక్టర్ మీద. ఆ నూతులు వంపేసి అటు నుంచి గడ్డి కోసుకుని వచ్చేస్తుంటారు. అంటే వేస్ట్గా ముట్ట బండి వెళ్ళకుండా మాకు లగేజ్ వెళ్ళిపోద్ది, అటు నుంచి గడ్డి వచ్చేస్తుంది.
ఆయన కొన్ని టిప్స్ చెప్పారన్నమాట. అలాగే సరే నేను ఎందుకు అలా నేను ఎందుకు చేయకూడదని చెప్పేసి అప్పటి నుంచి నేను మరి జీవామృతం తయారు చేయకుండా ఆల్రెడీ నేను 4-5 సంవత్సరాలు చేశానండి.
మీకు ఉపయోగపడినాయి అవి.
ఇక చేయకపోయినా పర్లేదు అనుకున్న టైంలో ఆయన ఇలా చెప్పారు.
ఓకే.
అందువల్ల ఈ మూత్రాన్ని పేడని తీసుకెళ్ళి ఆ కుండీలు వేసేస్తాను.
ఓకే. దానిలో ఉన్న చేపల వ్యర్థాలతో ఇవి కూడా కలిసేసి ఇక
ఆ చేపల వ్యర్థాలు కూడా అవి యూరిన్ మూత్రం అంటే రెండూ వస్తాయండి. వాటి నుంచి కూడా చేపల నుంచి మూత్రం వస్తుంది, పేడలు కూడా వేస్తాయండి అవి.
సో అవి కూడా మీరు పంటకు అందుతూ ఉంటాయి.
అవునండి.
మరి ఇవి తీయించడానికి సబ్సిడీ ఎంత వచ్చింది?
దీనికి గవర్నమెంట్ అంటే
మీరు చెరువు అన్నారు కదా.
అవునండి చెరువు. దీనికి సబ్సిడీ అంటే గవర్నమెంటే మనుషులు పెట్టి తవ్వించిందండి, మనకు సంబంధం లేదు.
గవర్నమెంటే తీసుకున్నా. ఓకే. మీరు అప్లై చేశారా?
గవర్నమెంటే మనం అప్లై చేసామండి.
దానికి అంటే ఎలిజిబిలిటీ ఏంటిది, అర్హత ఏమి ఉండాలన్నారు?
అలా సొంత భూమి కలిగి ఉండాలండి అంతే. మనకి ఇలాగా స్టోరేజ్ ట్యాంక్ కావాలని అంటే మన ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పామండి.
ఎక్కడ అప్లై చేశారు?
ఊర్లో ఉపాధి హామీ మేట్ ఉంటారండి, ఫీల్డ్ అసిస్టెంట్, వాళ్ళకి చెప్తే వాళ్ళే అప్లై చేశారు.
మీకు ఖర్చు ఏం కాలేదు?
ఏం ఖర్చు కాలేదండి.
ఆల్రెడీ కొబ్బరి మొక్కలన్నీ కూడా మీ దగ్గర డెవలప్ చేసినాయి కాబట్టి వాటికి ఖర్చు లేదు.
అవునండి. అదే మరి అంటే మన పాలేకర్ విధానమే జీరో బడ్జెట్ అంటారు కదండి, అందుకే ఖర్చు లేకుంటే ఏది కూడా ఖర్చు లేకుండా చేస్తుంటాం.
అవునవును. స్టోరేజ్ ట్యాంక్ ఉన్నారు కదా, అది కొలతలు ఏంటిది?
అది 30-60 అండి.
డెప్త్?
డెప్త్ 5 అడుగులండి.
మీకు ఇప్పుడు ఈ వాటర్తో మీకు ఇబ్బంది లేకుండా నడుస్తుందా?
ఇప్పుడు ఇబ్బంది లేదండి. ఒక బోరుతోనే నేను 10 ఎకరాలు పండించుకుంటాను.
అవును.
ఆ స్టోరేజ్ ట్యాంకులు ఉండడం వల్ల మనకు నచ్చినప్పుడు వెళ్తామండి, నచ్చినప్పుడు వాటర్ పెట్టుకుంటాం, ఆపేస్తాను.
అదే
అదే మన కరెంట్ అనుకోండి, ఒకసారి ఆపేస్తూ ఉంటాడు మధ్యలో, మనకి పని అవ్వదండి, వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చడం అయితే ఉంటుంది. అలాగే ఒకసారి రాత్రిపూట ఇచ్చేవాడు, ఆ ఇబ్బంది లేట్ లేకుండా ట్యాంక్ కట్టుకున్నాను.
మనకి అంటే వ్యవసాయంలో ప్రధానంగా నీటి సదుపాయం అత్యంత ముఖ్యమైనది కాబట్టి ఇట్లా ఏర్పాటు చేసుకోవడం మంచిది. ప్లస్ మీకు దాని నుంచి కూడా కొంత ఆదాయం వస్తుంది అన్నారు కాబట్టి.
అవునండి, చేపల ద్వారా కూడా నాకు ఆదాయం వస్తుంది.
ఏ పిల్లలు వేసారు దానిలో చేపలు?
దాంట్లో ఇప్పుడు మనకి జనరల్గా బంగారు తీగ, ఇవండి గడ్డి చేపని, బొచ్చులని, అలాగే సార్ ఇంకా రొయ్య, అలాగే 4-5 రకాల మిక్స్డ్ తెచ్చేస్తాం.
మిక్స్డ్గా వేస్తున్నారు.
అంటే ఒక సంవత్సరం ఒక వెరైటీ బాగా పెరుగుతూ ఉంటుంది. ఒక సంవత్సరం బంగారు పాపలు బాగా పెరిగాయి, ఒక సంవత్సరం రొయ్య బాగా పెరుగుతుంది.
ఓకే. అదే
అందుకే 4-5 వెరైటీలు వేసుకుంటే ఏదో ఒక వెరైటీ బాగా, 1-2 వెరైటీలు బాగా పెరుగుతాయి.
Vishwanath గారు, ఈ చెరువులో చేపలు పెంచుతున్నారు అంటే దాని నుంచి మీరు ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు వీటిని పెంచడం ద్వారా?
చేపల నుంచి సుమారుగా ఒక 10,000 రూపాయల ఆదాయం వస్తుందండి. నెక్స్ట్ మన చేపల వ్యర్థాల ద్వారా నెక్స్ట్ మన చేపలకి ఆవు పేడ గట్ట వేస్తూ ఉంటామండి. ఆ నీరు కూడా సారవంతమయ్యి మన పొలంకి పెడితే పంట ఈ పొలంలో పెట్టి చెరుకు కూడా పెడతామండి, దాని దిగుబడి కూడా పెరుగుతుంటుంది.
దిగుబడి పెరుగుతుంది. ఓకే Vishwanath గారు, మీకు దీనికి ఈ విషయాలన్నీ మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.